దేవునికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము 23వ అధ్యాయము మొదటి వచనం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. గమనించాలి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. దేవుడు మనకి కాపరి అయి ఉన్నాడు. ఈ లోకంలో కాపరి అంటే కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నారంటే, నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు. నా గొర్రెల కొరకు నేను ప్రాణం పెడతాను అన్నాడు. ఆయన అన్నట్టుగానే ఆయన నిజంగా మనకి మంచి కాపరై ఉన్నాడు. అలాగే ఆయన మన కొరకు ప్రాణం పెట్టి ఆయన మనల్ని రక్షించుకున్నాడు. ఆయన ప్రేమను మన పట్ల ఆయన వ్యక్తపరిచాడు. ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో, ఆయన ఎంతగా మన పట్ల ఆ యొక్క ప్రేమను వ్యక్తపరిచాడు. ఆయన మంచితనాన్ని మన ముందు ఆయన చూపించాడు. ఈరోజు ఈ లోకంలో కూడా చాలామంది కాపరులను సంఘాలకు దేవుడు ఏర్పాటు చేశాడు. కాపరి అంటే మనల్ని కాపాడేవాడు. కాపరి అంటే మనకు బోధించేవాడు. కాపరి అంటే మనము తప్పు చేసినప్పుడు మనల్ని గద్దించి సరైన మార్గములో నడిపించేవాడు. కాపరి అంటే మనల్ని బలపరిచేవాడు. కాపరి అంటే మనల్ని పోషించేవాడు. కాపరి అంటే మనల్ని మంచి మార్గంలో నడిపించేవాడు. కాపరి అంటే ఇరుకులో నుండి విశాలంలోకి మనల్ని తీసుకుని వెళ్ళేవాడు. అందుకనే దేవుడు తన సేవకులకి కాపరి పదవినిచ్చి ఎన్ని బాధ్యతలు ఇచ్చాడు. అందుకనే కొన్ని మార్లు కాపరి పదవిలో ఉన్నటువంటి ఆ యొక్క సేవకులు సంఘములో ఎవరైనా తప్పు చేసినప్పుడు వారిని గద్దిస్తారు. గద్దించి వారిని సరైన మార్గంలోకి తీసుకెళ్లాలనుకుంటారు. అందుకనే తండ్రి తన ప్రేమించిన కుమారుణ్ణి గద్దిస్తాడని బైబిల్ చెప్తుంది. కాపరి నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నీ సంఘ కాపరి నిన్ను గద్దించినప్పుడు నువ్వు విసుకవద్దు. నువ్వు విసికిన ఎడల నువ్వు నష్టపోతావు. చాలాసార్లు విశ్వాసులు కాపరి గద్దించినప్పుడు ఇసుకుకుంటారు. ఏంటి ఈయన ఇలా మా గురించే వాక్యం చెప్పారు అన్న ఆలోచన వాళ్ళకు కలుగుతుంది. దానివల్ల ఏమంటే వాళ్ళు నష్టపోతున్నారు, వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన నీతో మాట్లాడుతున్నాడు కాపరి ద్వారా. ఎందుకంటే నీలో ఏదన్నా బలహీనత ఉన్నప్పుడు, ఏదైనా వంకరలు ఉన్నప్పుడు ఆయన నిన్ను సరిచేయడానికి సంఘ కాపరి ద్వారా నీతో మాట్లాడుతూ ఉంటాడు.
ఎప్పుడైతే నీ కాపరికి, నీ సంఘ సేవకునికి, నీ ఆత్మీయ తండ్రికి నువ్వు ఎప్పుడైతే దేవునికి నువ్వు లోబడతావో అప్పుడు నువ్వు జ్ఞానవంతురాలు అవుతావు, జ్ఞానం కలిగిన బిడ్డవవుతావు. జ్ఞానం కలిగిన కుమారుడు తన తండ్రిని సంతోషపరచును, జ్ఞానం లేని వారు తన తండ్రిని దుఃఖపరచునని బైబిల్ చెప్తా ఉంది. నువ్వు నిజంగా జ్ఞానము కలిగిన కుమారుడు అయితే, కుమార్తెవైతే నీ తండ్రి గద్దించినప్పుడు నువ్వు లోబడి నువ్వు జ్ఞానవంతులుగా జ్ఞానవంతురాలుగా మారి నీ తండ్రిని నువ్వు సంతోషపరుస్తావు. నువ్వు అజ్ఞానివైతే నీ తండ్రిని నువ్వు దుఃఖపరుస్తావు, నీ దేవుని దుఃఖపరుస్తావు. దాని ద్వారా నీ జీవితంలో అనేకమైనటువంటి నష్టాలు, ఇబ్బందులు మరి నువ్వు చూడాల్సి వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్లో మీకు కొన్ని వచనాలు నేను చెప్తాను చూడండి. కాపరి కీర్తన 28:9 వచనం చదువుకోండి. కీర్తన గ్రంథము 79:13 వచనాన్ని చదవండి. కీర్తన గ్రంథం 80వ అధ్యాయం 1వ వచనం, 95వ అధ్యాయం 7వ వచనం, యెషయా గ్రంథం 40:11 వచనం, యిర్మీయా 31:10 వచనం, యెహెజ్కేలు 34:6-19 వరకు, అలాగే యోహాను సువార్త 10:11, 16 వచనం వరకు, అలాగే హెబ్రీ 13:20, 1 పేతురు 5:4. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను 10:11, 14 వచనాల వరకు మీరు ఈ యొక్క వాక్యాలను మీరు చదువుకోండి. బైబిల్ తెరిచి ఈ వాక్యాలు మీరు చదువుకున్నప్పుడు ఒక కాపరికి దేవుడిచ్చిన బాధ్యతలు ఏంటో మీకు అర్థమవుతాయి. ఎందుకు మీరు రాకపోతే కాపరి మీ ఇంటి చుట్టూ తిరుగుతాడు. యేసుక్రీస్తు ప్రభు 99 గొర్రెలు అక్కడ ఉంటే ఒక్క గొర్రె తప్పిపోతే ఆ గొర్రె కోసం ఆయన వెళ్ళాడు. ఆయన వెళ్ళి ఆ గొర్రె కంపలో ఉన్నప్పుడు ఆ గొర్రెని అందులోంచి ఆయన తీసుకొని వచ్చాడు. ఈరోజు ఎంతో మంది బిడ్డలు బలహీనమైనప్పుడు నీకు సంఘ కాపరి నీ దగ్గరకు వస్తూ ఉంటాడు. ఎందుకో తెలుసా? మీరు ఆయనకేం జీతం భత్యం ఇవ్వట్లేదు, కానీ ఆయన ఎందుకు వస్తున్నాడు? ఆయన మీ కాపరి, ఆయన దేవుడు నియమించిన కాపరి కాబట్టి ఆయన మీ మధ్యకు వస్తాడు. కాబట్టి ఆ బాధ్యత కలిగి నీ దగ్గరకు వచ్చి ఆయన నిన్ను పరామర్శిస్తాడు, ఆయన నీకు మంచి మాటలు చెప్తాడు, ఆయన నిన్ను బలపరుస్తాడు, ఆయన సరైన మార్గములోకి నిన్ను నడిపిస్తాడు. కానీ కొంతమంది అబద్ధాలు ఆడతారు. ఇదిగో పాస్టర్ గారు మేము వస్తున్నాం పదండి అంటారు, రారు. అబద్ధాలు రారు. నెలలు, వారాలు, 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 నెలలు, నెలలు ఇంటికాడే ఉంటారు, కానీ దేవుని మందిరానికి రారు. ఎందుకంటే వీళ్ళు చల్లారిపోయారు, వీళ్ళ ఆత్మలు చల్లారిపోయినాయి. అపవాదికి చోటు ఇవ్వకుడి అని బైబిల్ చెప్తే వీళ్ళు అపవాదికి చోటు ఇచ్చి వీళ్ళు చల్లారిపోయి చీకట్లో చల్లారిపోయిన నులివెచ్చని జీవితం వీళ్ళు జీవిస్తున్నారు. అందుకనే కాపరి పదే పదే వస్తూ ఉంటాడు నిన్ను బలపరచడానికి. కానీ నువ్వు అపవాది చేతిలో నీ చేయి వేసి నువ్వు కాపరితో అబద్ధాలు ఆడుతూ ఉంటావు. అననీయ సపీరాలు అబద్ధమాడి వాళ్ళు ఏం సాధించారండి? అననీయ సపీరాలు అబద్ధమాడి వాళ్ళ జీవితాలు మరణానికి అప్పగించుకున్నారు.
గమనించు ప్రియమైన దేవుని బిడ్డ, నీ కాపరిని నువ్వు సులకం చేసుకుంటున్నావేమో, నీ ఇంటికి వచ్చిన కాపరిని నువ్వు తేలిగ్గా చూస్తున్నావేమో, హేళన చేస్తున్నావేమో. రేపు నువ్వు నష్టపోతావు, చాలా ఇబ్బందులు పడతావు. నువ్వేమనుకుంటున్నావో కానీ దేవుడే నీ దగ్గరికి నీ సంఘ కాపరిని నడిపేస్తున్నాడు. నువ్వు ఆయనకు లోబడితే, ఆయన విధేయురాలు అయితే, ఆయన మాట వింటే నువ్వు ఆశీర్వదించబడతావు. ఎందుకంటే మోషే మాట ఇశ్రాయేలీయులు వినక అరణ్యములో ఎంతమంది వాళ్ళ జీవితాలు నడమంతరంగా ముగించేసుకున్నారు. కాపరి మాట వినకపోతే మనం నష్టపోతాం. మనందరికీ కాపరి దేవుడు, కానీ ఈ లోకంలో ప్రతి సంఘానికి ఒక కాపరి ఉంటాడు. నీ కాపరి మాటను వినాలా, నీ కాపరి మాటకు నువ్వు లోబడాలా, నీ మందిరాన్ని నువ్వు బాగు చేసుకోవాలా, నీ కుటుంబాన్ని నువ్వు బాగు చేసుకోవాలా, నువ్వు ఉన్న స్థలములో నువ్వు ఆశీర్వదించబడినట్లు నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా వినాలా. అప్పుడే నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఆశ్రయింపబడతావు, నువ్వు లోపలికి వచ్చినప్పుడు ఆశ్రయింపబడతావు. నీ యొక్క ఇంటిలో, బయట, నీ పనుల్లో, పొలంలో, ప్రతి స్థలములో నీ పిండి బిసుకు తొట్టి, నీ దుక్కుటెద్దులు, నీ మేకల మందలు, నీ గొర్రెల మందలు, ఇవన్నీ ఆశీర్వాదకరంగా ఉంటాయి. నువ్వు లోబడకపోతే నువ్వు ఇబ్బందులు పడతావు, నష్టపోతావు, శ్రమలు, కష్టాలు అని నువ్వు దేవునికి దూరం అయిపోతుంటావు. ఇప్పుడైనా నీకు కాపరిని దేవుడు నియమించాడు, ఆయనకు నువ్వు లోబడి ఆయన చెప్పే ప్రతి మాటకు నువ్వు విధేయుడు అయితే, ఆయన గద్దించినప్పుడు నువ్వు లోబడితే నీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ నమ్మకము కలిగిన దేవా యేసయ్యా, నీ పాదాలకు వందనాలు. ఈరోజు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి అయ్యా, ఒక కాపరిని మీరు ఎందుకు నియమించారో, ఆ కాపరి యొక్క బాధ్యత ఏమై ఉన్నదో, ఆ కాపరికి విశ్వాసులు ఎలా లోబడి ఉండాలో, లోబడితే వారికి ఎంత ఆశీర్వాదమో ఈరోజు వాక్యం ద్వారా కొన్ని మాటలు మీరు మాట్లాడారు. ఆ మాటల ద్వారా నీ బిడ్డలు బలపరచబడి వారి యొక్క జీవితాలను క్రీస్తు అనే బండ మీద చక్కగా కట్టుకోవడానికి మీరు సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. అందరికీ వందనాలు.